స్థిరమైనటువంటి కార్యానుకూలత కావాలి అంటే ఉత్తమ తిథితో కూడినటువంటి శనివారం బాగా ఉపకరిస్తుంది. మరి శనివారం అనుకూలించాలంటే ఎటువంటి కార్యక్రమాలు మనం చేపట్టాలో పరిశీలిద్దాం. శనివారం స్థిరమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటి వ్యవహారాలకు ఎంతో ప్రశస్తమైనది. గృహ నిర్మాణాది పనులకి, వ్యవహారాలకి కూడా ఉత్తమ తిథితో కూడినటువంటి శనివారం బాగా అనుకూలిస్తుంది. శనివారం అభ్యంగన స్నానానికి మంచిది, ఆయుష్ని కలిగిస్తుంది. శనిదోష నివారణకి పూజలకి కూడా ఈ శనివారం చాలా శ్రేయస్కరమైనది. అర్ధాష్టమ శని, అష్టమ శని, అలాగే ఏలినాటి శని ద్వారా ఈతి బాధలు ఏర్పడుతుంటాయి. ఇటువంటి ఈతి బాధలన్నీ కూడా శనివారం నాడు చేసేటువంటి పూజల ద్వారా దూరం అవుతాయి. గృహాలంకరణ మొక్కల కొనుగోళ్ళకి, మొక్కలు నాటడానికి కూడా శనివారం చాలా మంచిది. ఆంజనేయ స్వామి అలాగే వెంకటేశ్వర స్వామి ఆలయాల్ని శనివారం నాడు దర్శించడం శుభప్రదం. శని యొక్క అనుకూలతని త్వరితగతిని పొందగలుగుతాం. మీ ఇంట్లోని దైవానికి నువ్వులు బెల్లాన్ని కలిపి నివేదన చేసినట్టయితే శనివారం నాడు మంచి ఫలితాలు, ప్రశాంతత ఏర్పడతాయి. నీలిరంగు పుష్పాలతో దైవాన్ని శనివారం నాడు పూజించినట్టయితే శని దోషమంతా కూడా పూర్తిగా నివారింపబడుతుంది. గృహ ఆవరణలోని వృక్షాల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా శనివారం నరకకూడదు. శనివారం నాడు నలుపు లేదా నీలపు వర్ణ దుస్తులు బాగా ఉపకరిస్తాయి, శుభాల్ని కలిగిస్తాయి. శనివారం నాడు సింధూర తిలకాన్ని ధరించడం వల్ల కార్యజయం ఏర్పడుతుంది. శనివారం నాడు మిత సంభాషణ లేదా వీలైనంత మౌనాన్ని పాటించడం వల్ల మానసిక ప్రశాంతత పెంపొందింప చేసుకోగలుగుతారు. శనివారం నాడు తలకు కొబ్బరి నూనె తప్పనిసరిగా రాసుకున్నట్లయితే మంచి ఫలితాలు ఏర్పడతాయి. శని యొక్క అనుగ్రహం ఏర్పడుతుంది.